medak జిల్లా చిట్కుల్ గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, సొసైటీ వైస్ చైర్మన్, ఎంపీటీసీ ఆధ్వర్యంలో శ్రీ చాముండేశ్వరి cricket టోర్నమెంట్ నిర్వహించారు. Final match friends 11 team Shri Chamundeshwari టీములు ఆడుతున్న సందర్భంగా ముఖ్య అతిథిగా రాష్ట్ర మహిళా చైర్పర్సన్ సునీత లక్ష్మారెడ్డి హాజరయ్యారు. గెలుపొందిన శ్రీ చాముండేశ్వరి జట్టుకు 20,000 ట్రోఫీని, అలాగే రన్నర్గా నిలిచిన ఫ్రెండ్స్ లెవెల్ జట్టుకు 10,000 ట్రోఫీని అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ యువతను క్రీడలలో ప్రోత్సహిస్తున్న సర్పంచ్, ఉప సర్పంచ్, సొసైటీ వైస్ చైర్మన్, ఎంపీటీసీలకు కృతజ్ఞతలు తెలిపారు. 40 టీంలతో 13 రోజుల పాటు cricket టోర్నమెంట్ నిర్వహించిన ఆర్గనైజర్లను అభినందించారు.
హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సభావేదికమైనటువంటి మన గౌరవ ఎంపీపీ అధ్యక్షురాలు సోదరిమణి వినోద దుర్గారెడ్డి గారు, అదేవిధంగా మన స్థానిక సర్పంచ్ మన గోపాల్ రెడ్డి గారు, మరి పెద్దలు కిషన్ రెడ్డి గారు, గౌరవ ఎంపీటీసీ సభ్యులు సుభాష్ రెడ్డి గారు, గౌరవ ఉపాధ్యక్షులు ఉప సర్పంచ్ గారు సుధా, చాలా సంతోషం. ఈ మండు టెండలో కూడా మన డిస్ట్రిక్ట్ లెవెల్లో cricket టోర్నమెంట్ని ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకుల్ని, దాన్ని కండక్ట్ చేసినటువంటి ఆర్గనైజర్స్ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఎండాకాలంలో అందరూ కూడా సేద తీరాలని అనుకుంటారు, కానీ ఎండాకాలంలో గ్రామాల్లో ఉన్నటువంటి యువతలందరూ కూడా ఒక చోటకు జమ చేసి ఇటువంటి cricket టోర్నమెంట్ పెట్టాలన్న ఒక ఆలోచనతోని మరి ముందుకు వచ్చినటువంటి మరి మన చిట్కుల్ గ్రామ పెద్దలందరూ కూడా. మరి ఈరోజు మనం చూస్తా ఉన్నాం ఏంటంటే cricket ఒకటే కాదు, వాలీబాల్లో కానీ ఖోఖోలో కానీ ఇవన్నీ కూడా బాగా ఆడుతూ ఉన్నారు యువత. ఏ గ్రామంలోకి వెళ్ళినా కూడా ఆ గ్రామంలో వాలీబాల్ నెట్లు కనిపిస్తున్నాయి, పిల్లలందరూ కూడా cricket ఆడుకునేటువంటి పరిస్థితి మనకి ఈరోజు కనిపిస్తూ ఉంది. అంటే క్రీడా స్ఫూర్తి పెరిగింది. ఇంతకుముందు ఏంటంటే విద్యార్థులు కానీ యువకులు కానీ మరి పెడదారిన పడేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు ఏమవుతుందంటే ఇటువంటి గ్రామాల్లో ఇటువంటి టోర్నమెంట్స్ ఆడడం వల్ల, పెట్టడం వల్ల కానీ, లేదంటే చిన్నగా గ్రామంలో ఉన్నటువంటి పెద్దల సహకారంతో రోజు క్రీడల పైన స్ఫూర్తితో మరి ముందుకు వస్తూ ఉన్నారు. దానివల్లనే ఇటువంటి క్రీడలు చాలా జరుగుతూ ఉన్నాయని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. మనం చూస్తూ ఉన్నాం ఏంటంటే చాలా గ్రామాలు అంటే నన్ను కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు. నేను మొన్న నర్సాపూర్లో చూడడం జరిగింది, తర్వాత మన కిష్టాపూర్ గ్రామానికి సంబంధించి అట్లా చాలా గ్రామాల్లో కూడా మన ఆహ్వానిస్తాను. అంటే చాలా మంది ఈ యొక్క క్రీడల పైన ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. మరి అదే విధంగా క్రీడా స్ఫూర్తితో ముందుకెళ్తాను. ఈ మన చిట్కుల్లో పెట్టినటువంటి ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఏంటంటే దాదాపు 13 రోజుల నుంచి కార్యక్రమాలు సాగుతూ ఉందంటే నిజంగా ఆర్గనైజర్స్కి ఎంత కష్టమో మనం భావించాలి. నిజంగా వారిని మనస్ఫూర్తిగా అభినందించాలి కూడా. మరి దీనికి సహకరించేటువంటి ప్రతి ఒక్కరి కృషి కూడా దీంట్లో ఉంది.
దాదాపు 40 టీములు 13 రోజుల నుంచి నిరంతరంగా ఆడుతూ ఉన్నారు అంటే మరి మీ అందరి ప్లేయర్స్ యొక్క కృషిని కూడా నేను అభినందిస్తా ఉన్నాను. మరి అట్లా నేను గెలవాలా నేను గెలవాలని ఒకరు ఒకరు ఆడుతూ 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 వస్తా ఉంటే లాస్ట్కి వస్తే 2 టీంలు మాత్రమే మిగులుతాయి మనకి, విన్నర్స్ రన్నర్స్ అప్, అవునా? అట్లా అని చెప్పేసి ఓడిపోయిన వాళ్ళు లేదంటే టీం అంతా కూడా మరి ఇంటికి వెళ్ళిపోయిన వాళ్ళంతా కూడా మంచి ఆటగాళ్ళు అని కాదని చెప్పేసి మనం అనుకోలేం. ఎందుకంటే కృషి వీళ్ళతో కాంపిటేటివ్ ఒక క్రీడా స్ఫూర్తితో మీరందరూ కూడా ఆడడం జరుగుతుంది. నేను గెలవాలని ఒక ఆలోచనతో ప్రతి ఒక్క క్రీడాకారు, ఒక టీం విజయం సాధించింది అంటే ఒక టీం కెప్టెన్ ఒక కృషి కాదు, ఆ టీం ఇంతకుముందు లక్ష్మణ్ చెప్పినట్టుగా ఆ టీం కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీతోని ఒక ఐక్యతతోని ముందుకు ఆడితేనే ఈ యొక్క విజయం అనేది సాధ్యమవుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్క క్రీడాకారుడు గెలుపు అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా, అనుకుంటా ఉన్నాను.
దూరం.
ఏ పిల్లానికి కనిపిస్తాయో, పిల్లానికి రైట్ రైట్, ఇంటికి తీసుకోవచ్చు అది. మేడం మేడం
చిట్కుల్ టీంకు మేడం గారు.